తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దానివల్ల మీరు కోల్పోయింది ఏంటి? హీరోగా మంచి కెరీర్ని కోల్పోయారా?
హీరో అంటే హీరో కోల్పోయాను వీళ్ళ స్టిల్ ఇవాళకి నేను బాధపడలేదండి. ఎందుకంటే సినిమాలో రాను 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 వాతావరణం మారిపోయింది, టోటల్గా ట్రెండ్ మారింది. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని పద్ధతులు మారినాయి. ఈ క్యారెక్టర్ Prasad Babu ఉండాలి, ఈ క్యారెక్టర్ గిరిబాబు ఉండాలి అన్నది లేదు. ఈ పరిస్థితుల్లో మనం ఇది మానేస్తే బెటర్, ఏం చేయాలి, ఏమి చేయలేం, ఎలా బతకాలి అని అనుకుంటుంటే దేవుడు నన్ను ఎప్పుడు కూడా పడేయలేదండి కింద. రాడన్ ప్రొడక్షన్ నుంచి రాధికా గారు కంపెనీ నుంచి ఫోన్, ఇలాగ టీవీలో యాక్ట్ చేస్తారా అని. మా ఆవిడ తడిగా సినిమా నుంచి టీవీకి వెళ్ళిపోతున్నాం, మరి ఇక్కడంత డబ్బు రాదు, కొంచెం కష్టపడాలి. డబ్బుతో ఏముందండి, ముందు మీరు హ్యాపీగా ఉండండి, ముందు మీకు పని కావాలి కదా చేయండి, ఇంకోటి దగ్గరికి వెళ్ళరు, మీ దగ్గరికి వచ్చినే చేస్తారు. అలా బయలుదేరాను. మెడ్రాస్ మళ్ళీ తిరిగి వచ్చాను. వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ దగ్గర దగ్గర రోజుకు 3-4 షూటింగ్ చేసేవాడు. మార్నింగ్ 7 గంటల నుంచి 9 గంటలకు ఒక షూటింగ్, 9 గంటల నుంచి 12 గంటల దాకా ఒక షూటింగ్, 12 నుంచి 1 గంటల లోపల ఒకే ఒక అరషాటే కారులో దిగటం, లోపలికి వెళ్ళటం, అదొక సీరియల్. అలా అంటే రోజుకి 3-4 సీరియల్ చేస్తాను ఉండేవాడు, బిజీ.
ఓకే.
ఇక నా సినిమాలు తప్పలేదు. ఆ తర్వాత సినిమాలు వస్తే నేను చేయలేని పరిస్థితి. ఎన్టీఆర్ సినిమాకి ఎలాగ అడిగితే నేను చెప్పే సీరియల్ నాకు ప్రాబ్లం అని చేయలేను.
జనతా గ్యారేజా?
కాదండి, ఇంకో ముందు, అంత ముందు హిట్ మామూలు కేఎస్ రామారావు గారి సినిమా ఓపెనింగ్ వస్తాను, ఓపెనింగ్ ఉంటాను.
బాద్షా దమ్ము.
చెప్పా ఇన్ని రోజులు నేను ఇవ్వలేను. కాదు కాదు, మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు చేసుకుంటాం. నేను ఆ టీవీ షూటింగ్ వాళ్ళకి చెప్పా, ఈ డేట్స్ నాకు కావాలంటే వాళ్ళు సినిమా కదని ఇచ్చారు పాపం. ఆ 10 రోజుల మధ్యలో తుఫాన్ వచ్చేసి 2-3 రోజులు చేయలేకపోయారు. గడ్డం కంటిన్యూ నాకు. ఇక్కడ మళ్ళీ ఇదే సడన్గా వాళ్ళు అడిగారు, నేను చేయలేను, 2 నెలలు నా వల్ల అదో ప్రాబ్లం వచ్చింది. ఆ తర్వాత డిసైడ్ అయిపోయింది, ఇంక సినిమాలు గుద్దు మనకి ఇంకా లేదు, హ్యాపీగా సీరియల్ చేసుకుంటూ.
పిలిచినా వెళ్ళట్లేదు ఇంకా. ఓకే.
తర్వాత కరోనా రావటం, మళ్ళీ నేను చెన్నైలో ఇక్కడికి సెటిల్ అయిపోయి మా అబ్బాయి వద్దనేసాడు. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం నేను ఒకే రోజు వేరే వేరే హాస్పిటల్లో జాయిన్ అయ్యాం. అతను 11 రోజు ఎప్పుడు పోయాడు, నేను 12 రోజు ఇంటికి వచ్చాను.
ఓకే.
నా కొడుకు వెంటనే హాస్పిటల్లో ఉండగానే ఫోన్లు, షూటింగ్, సినిమాల షూటింగ్, టీవీ సీరియల్స్ వద్దంటే వద్దనేసి వాడు ఫోన్ కూడా లాగేసుకుని చేయడు అని చెప్పేసి వాడే చెప్పేసేవాడు. అలాగే ఇంక 3 ఏళ్ళు వెనకబడిపోయాను.
సో అందరూ చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చేసారు, ఇంకా అక్కడే సెటిల్ అయిపోయి మీరు హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి చెన్నైకి వచ్చేసారు మళ్ళీ.
చెన్నైకి వచ్చాను.
సో భలే విచిత్రంగా ఉంది.
అది చెప్తాను, నా లైఫ్ అనేది ఎలాగే ఉంటుంది, చిత్ర విచిత్రంగానే. కానీ ఎక్కువ జర్నీ బాగా చేసింది Chiranjeevi గారితో, దగ్గర అటాచ్మెంట్ అంటే ఆల్మోస్ట్.
అన్ని సినిమాలు చేశారు ఆయనతో ఆల్మోస్ట్.
అంటే మధ్యలో చేయలేదు, కొన్ని చేయలే. ఎందుకంటే కొన్ని సినిమాలు నెంబర్ ఆఫ్ డేట్స్ అడిగేవాడు, 90 రోజులు అడిగేవాడు. 90 రోజులకి రోజు 1000 రూపాయలు లెక్కేసుకోండి, 1,00,000 రూపాయలు, 1,00,000 అడిగేవాళ్ళు, వాళ్ళు ఇవ్వలేదు, నేను చేయలేదు. అలా కూడా ఉన్నాయి కొన్ని. అది Chiranjeevi గారు అడగలేదు, నేను చెప్పలే. డేట్స్ లేవనుకున్నారు, మరి వాళ్ళు ఏం చెప్పారు వాళ్ళు తెలియదు. ఇలా కొన్ని సినిమాలు కూడా ఉన్నాయి. అది వాళ్ళు అహంకారం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఆయన ఎప్పుడు అడగలే, తను నన్ను అడగలేదు, ఎందుకు చేయలేదు ఏంటని ఆయన క్వశ్చన్ వేయలేదు, నేను పట్టించుకోలేదు. అండర్స్టాండింగ్ ఉండి నాకు నచ్చితే నేను చేసేవాడిని. కొన్ని సినిమాలు అలా ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాను.
అంటే Chiranjeevi గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను విన్నాను ఒక గొప్ప యాక్టర్ నోటితో, ఒకానొక టైంలో అంటే మీరు అహంకారు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ మాటల వల్ల నొప్పించి నేను చెయ్యను నో అని చెప్పడం మీకు చాలా ఈజీ అప్పుల్లో. అలా చాలా రోజులు చాలామంది డైరెక్టర్స్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయటం వల్ల, ఇగ్నోర్ చేయటం వల్ల ఆఫర్లు లేక సఫర్ అవుతున్న టైంలో Chiranjeevi గారు మిమ్మల్ని పిలిపించుకొని చాలామంది డైరెక్టర్స్కి నాకు మంచి ఆప్తుడు, మంచి యాక్టరు, మనకున్న సినిమాలలో నా సినిమాలలో తనకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వండి, తనేంటో మళ్ళీ ప్రూవ్ చేసుకుంటాడని చెప్పేసి మీకు మళ్ళీ ఒక లైఫ్ ఇచ్చిన వ్యక్తి అంటే Megastar Chiranjeevi గారు అని చెప్తుంటారు. Is it correct?
100% okay, అది అవ్వచ్చు, అది కూడా అవ్వచ్చు. కానీ నేను అనుకున్నది ఏంటంటే నేను బాగా చేస్తేనే కదా నాకు వచ్చింది ఆ క్యారెక్టర్.
చేయటం ఒక లెక్క.
కాదు కాదు, ఆ క్యారెక్టరు నేను సరిపోయాను కాబట్టి. ఇప్పుడు రుద్రవీణ ఉంది, రుద్రవీణలో ఫస్ట్ ఆ వేషం వేరే ఇంకోళ్ళు అనుకున్నారు, తర్వాత వాళ్ళకి ఒక మళ్ళీ మార్పు వచ్చింది, మళ్ళీ నాకు వచ్చింది ఆ వేషం. అది నేను బాగా చేయబట్టే కదా నాకు తర్వాత మళ్ళీ సినిమాలు వచ్చింది. నాకు మోహన్ బాబు సినిమాలు అలాగ వచ్చినాయి. ఈయన సినిమాలు ఎక్కువ చేయటం వల్ల కొన్ని సినిమాలు పోయినాయి.
ఎందువల్ల?
ఎంత దారుణం అంటే చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళి ఫ్లైట్ దిగి, సార్ మీరు అక్కర్లేదు మీరు బయలుదేరండి అన్న వేరే హీరో Chiranjeevi వల్ల, అంటే Chiranjeevi మనిషిని మరి నేనైతే నష్టపోయాను. అలాగా వచ్చిన రోజులు ఉన్నాయి, అలా పోయిన సినిమాలు ఉన్నాయి. కానీ అటాచ్మెంట్ మా ఇద్దరికి ఎలాగ ఉంది తెలియకుండా నేను ఒక ఆర్టిస్టు ఇది ఆయన ఎప్పుడు మమ్మల్ని Chiranjeevi ఎప్పుడు కూడా ఏ దీంట్లో కూడా ఆర్టిస్ట్లా చూడడం, ఒక బ్రదర్ లాగా. నేను అలాగే ఇది నా ఇల్లు అన్నట్టే వెళ్ళిపోయి ఏం కావాలంటే తినేవాడు నా ఇంట్లో, అమ్మ టిఫిన్ ఏముంది ఏముందంటే టేబుల్ మీద ఏమైనా తినేసేవాడు. అంత చనువు ఉండేది నాకు అప్పట్లో.
ఈటీ నగర్ ఇంటికి.
టీ నగర్ ఇంటి ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళేవాళ్ళం. ఎదురెదురు నా ఫ్లాట్ అంటే ఫ్లాట్ కూడా ఎలా వచ్చిందంటే తన పుణ్యమే. ఓ రోజు మా ఆవిడ మా బామ్మర్ది తీసుకొని ఓ ఫ్లాట్కి డబ్బులు ఇచ్చేసింది అడ్వాన్స్. ఎంత? 30,000. అది 1,80,000 ఆ ఫ్లాట్. ఎక్కడి నుంచి వస్తే డబ్బులు? అసలు సినిమాలు అంతంత మాత్రం మనకు వచ్చి వచ్చిన సరిపోతుండయి, ఎందుకు అనవసరంగా ఇప్పుడు రిస్క్ తీసుకున్నాం అని చెప్పాను. ఏమో కట్టేశాను, సేవండి లేదంటే పోతే పోయినాయి, ఎంత బాగుంటుంది మీరు ఈ ఎంత. ఓ రోజంతా ఆలోచించాను. అప్పు చేయంటే నాకు మహా భయం. నేను అప్పు చేసే ముందు ఇది ఎలా తీరుస్తానని ఆలోచించేవాడిని. దాంతో ఒకరోజు వెళ్ళిపోయింది 30,000. నాకు కొండంత కనిపిస్తుంది, 1,80,000 కాదు 30,000 ఎలా పోతున్నాయి కదా అన్నది నాకు బాగా ఇది అయిపోయింది. ఎలా పోగొట్టేసి అనవసరంగా.
మాట పోద్ది, ఏం చేయాలి, నేను కట్టలేదు. ఆ రాత్రి నిద్రలో అనుకోకుండా Chiranjeevi గారు ఇచ్చాడు. అప్పుడే మేము 5-6 సినిమాలు అంతకుముందు చేశాను, Chiranjeevi తో ఎక్కువ సినిమాలు కూడా చేశాను అంతకుముందు, ఏ మా ఇద్దరు అటాచ్మెంట్ లేకుండా చేశాను. ప్రొడ్యూసర్ తరపు నుంచి బాపినీడు గారు కానీ ఇంకోటి కానీ ఇలా చేసాం. ఇవి ఏంటి ఈయన కనిపించాడు, ఒకవేళ దేవుడు చూపించాడు, ట్రై చేద్దాం అని వెళ్ళా. ఇంటికి వెళ్ళా. ఏంటి ఇలా వచ్చావు, చుట్టూ మనుషులు ఉన్నారు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి కదా, 10 లక్షల రూపాయలు కావాలి అన్న. నోట్లోంచి మాట కూడా రాలా. లక్ష అంటే not a joke, అది 100 10,000 100 1000 2000 కదా ఓకే, 1,00,000 రూపాయలు లేదంటే నేను ఏం చేసుకోవాలి, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి, పైగా నేనేంటో తనకి తెలుసో తెలియదు తర్వాత సంగతి.
పెద్ద విషయం ఆ రోజుల్లో.
ముందు నేను అడగటం కరెక్ట్ కాదని పక్క అనుకుంటూనే వెళ్ళి లక్ష కారా అని రాలా. సరే దానికి ఎందుకు ఇంత ఇస్తావు, ఓకే అని లోపలికి వెళ్ళి 1,00,000 రూపాయలు కవర్లు పెట్టి తెచ్చేసి, నాకు అసలు ఏం అర్థం కాల.
పా
లక్ష ఇటప్పుడు మనం మన ఇంట్లో చూసాక ఎవరో ఒక వ్యక్తి దగ్గర నుంచి తీసుకోవటం అన్నది. సరే వెళ్ళిపోయి నేరుగా దగ్గరికి వెళ్ళాను. ఓనరు దగ్గర ఇచ్చి, ఇదిగయ్యా లక్ష, మిగతా ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇవ్వకపోవచ్చు, 2 ఏళ్ళు అవ్వచ్చు, 3 ఏళ్ళు అవ్వచ్చు. అతను ఒక మాట అన్నాడు, నేను 30,000 ఇచ్చేయమన్నా. ఓకే ఇచ్చేస్తానండి, మీ ఆవిడతో ఒకసారి ఫోన్ చేయించండి. ఏ అమ్మ పోయి పోయి మళ్ళా వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి అడుక్కోవాలంటే నా భార్య అవ్వచ్చు, పోయి ఫోన్ చేయి నా డబ్బులు ఇవ్వమని చెప్పానంటే తలకాయ పెట్టుకోవాలి. సరే కొద్ది కొద్దిగా అనుకున్నా, కానీ నిద్ర పట్టట్లా. అప్పుడు అన్నాడు, లేదు సార్ మీరు గట్టిగా ట్రై చేయట్లా, అతనికి నేను ఎవరో తెలియదు, ఇదే మాట అన్నాడు, మీరు కానీ గట్టిగా ట్రై చేస్తే ఇలాంటి చాలా కొంటారు మీరు అన్నాడు. ఓకేనాయనా, ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ అండి, మీరు ఇవ్వకపోయినా పర్లేదు, మీరు వెళ్ళిపోయినాడు. ఇంకా అక్కడి నుంచి నాకు నిద్ర పట్ల. 1,00,000 రూపాయలు Chiranjeevi తీర్చాలి, ఇది 50,000 కట్టాలి. నిద్రపోయేవాడు కాదు, అలా మెలుతుండేవాడిని. ఎలాగ ఎలాగ అప్పుడు అనుకున్నా, ఓకే మనం ఎన్ని రోజులు సినిమా పోయింది, ఆ డబ్బులు పోయినాయి అనుకుని అలా ఉండిపోయాం, ఇది కాదు యాక్ట్ చేయాలి అని నేరుగా రాఘవేంద్ర గారి దగ్గరికి వెళ్ళాం. ఏంటి సార్ ఇలా వచ్చారు అని. వేషాలు వేస్తా. ఆహా అంటే మీరు అడగగానే ఇచ్చేయాలి మేము సార్, ఇప్పుడు వాయించద్దు, నాకు ఇప్పుడు వేషాలు కావాలి. ఏరా నువ్వు వద్దన్నావు కదా తప్ప మేము కాదనుకోలే ఇండస్ట్రీలో, నీ అంత నువ్వే మేము చెయ్యను అన్నావు, అందుకే వేరే వాడిని ఎత్తుకున్నావు, ఇప్పుడు నువ్వు చేస్తా చెయ్యి. అలా కోదండరారెడ్డి దగ్గర పొద్దున వెళ్ళిపోయేవాడు. ఇలా వరుస పెట్టి అందరి దగ్గరికి వెళ్ళిపోయి పాత నా డైరెక్టర్లు అందరి దగ్గరికి వెళ్ళి నాకు కావాలంటే మీరు నమ్మండి నమ్మకపోండి, విత్ ఇన్ 1 మంత్లో ఆ డబ్బులు మొత్తం తీసేసి అప్పులు.
Chiranjeevi గారికి కూడా ఇచ్చేసారా?
1 మంత్లో.
ఓకే, ఏమన్నారు ఆయన?
ఏ ఇప్పుడు ఏంటి అవసరమా, నువ్వు ఇస్తావని నేను ఇచ్చానా అన్నాడు. కాదు నాయన, నిద్ర పట్టట్లేదు, ముందు తీసుకొని డబ్బులు.
కాదు ఉంచరా, దేనికి ఉపయోగపడుతుంది, నాకు వద్దు. ఇప్పుడు నీ పుణ్యం అంటే ఒక ఇల్లు ఒకటి వచ్చింది కదా నాకు, అది చాలు. కానీ దాన్ని బట్టి అమ్మను, స్టీల్ వాటికి అమ్మల.
ఎక్కడ Chiranjeevi గారు ఇంటి ఎదురేనా?
ఇంటి ఆయనకు ఆపోజిట్ ఫ్లాట్ సందు ఒకటి, విజయశాంతి గారి ఇంటి పక్కన, అంతమంది విజయశాంతి ఉండేది, దాని ఇంటి పక్కన అన్నమాట ఫ్లాట్.
చిన్నగా ఉంటుంది, అవునవునవును అవునవునవును. ఓకే.
ఇప్పటికీ ఒకసారి శోభన్ బాబు గారి దగ్గర అన్న, ఇండస్ట్రీ అంతా అమ్మేసుకు వెళ్ళిపోతుంది, నేను కూడా వెళ్ళిపోతాను. అది ఫస్ట్ ఫస్ట్ నువ్వు కొన్నావు, దాన్ని మటుకు నువ్వు అమ్మబాకు, నీ కొడుకు ఉపయోగపడుద్ది అన్నాడు. నిజంగా అలాగే మళ్ళీ తిరిగి నేను చెన్నైకి వచ్చాను. ఆ ఇల్లు ఉండబట్టే నా కొడుకు మళ్ళీ ఇక్కడికి వచ్చి వాడు మళ్ళీ ట్రై చేసుకొని ఆడి ఫ్రెండ్స్తో డెవలప్ అయ్యి.
సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆ రోజుల్లో మీకు 1,00,000 ఇచ్చారని చెప్పారు Chiranjeevi గారు. నేను ఆ టైంలో ఉన్న ఆర్టిస్టులు అందరూ చెప్పారు 50,000 1,00,000, 50,000 1,00,000. ఆ రోజుల్లో ఆయన అవసరం ఉందంటే చాలు, ఏం అవసరం అని అడగకుండా డబ్బు చేతిలో పెట్టే ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే ఇండస్ట్రీలో అది కేవలం Chiranjeevi గారే అని చెప్పారు. అండ్ నేను చేసిన ఇంటర్వ్యూస్లో అయితే ఎంతోమంది ఆర్టిస్టులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఇబ్బంది ఎందుకు పడాలి, నేనున్నాను రోషన్, మనం చేద్దామని చెప్పేసి ఆయన వాళ్ళకి అమౌంట్ కూడా పెద్ద మొత్తంలో, పొన్నంబలం గారికి దాదాపు 60 లక్షలు ఏమైతే ఆపరేషన్ చేయించారు అపోలో హాస్పిటల్స్లో, చెన్నైలో కానీ, పాకీజా గారికి కానీ, దేవరాజు గారికి కానీ, ఇలా ఎంతమందికి లెక్క లేకుండా చెక్కులు ఇచ్చేయటంలో అసలుకి మనం ఏంటి, ఫ్యామిలీ ఏమనుకుంటారు, లేకపోతే ఈ కానీ ఇంత మంచితనం అనేది ఆయనకి ఫస్ట్ నుంచి ఉందనేది ఈ తరానికి తెలియదు.
అవును చూశాను చూశాను. అదే లేదండి, అంటే ఆ మధ్య ఎవరో పేపర్లు కూడా రాశారు, హెల్పింగ్ నేచర్ లేదు అది ఇది అని అంటే నాకు భలే బాధేసింది. అప్పుడు మీలాంటి వాడితో నాకు పరిచయం లేదని వెంటనే నేను మైకులు పెట్టి చేసేవాడు. ఒక రకంగా ఏంటంటే ప్రెస్కి చాలా దూరంగా ఉండేవాడిని. ఏం మాట్లాడదు కాబని పుస్తకం మాట్లాడి ఇంకో రకంగా తయారవుద్ది, ఆడ హెడ్లైన్ నాకు నచ్చేవి కావు. కొంతమంది పెడుతుంటారు అన్నెసరీ హెడ్లైన్లు, అవి నచ్చేవు నాకు. మనం ఏదో మంచిగా చెప్తుంటే Chiranjeevi తిట్టాడు, దాన్ని వాళ్ళని అడిగా ఎందుకు అలా పెడతారయ్యా అంటే అలా అంటేనే కానీ వాళ్ళు చదవరండి అంటారు వాళ్ళు. ఈ దీంతో అసలు ప్రెస్ వద్దు అయ్యే వద్దని, నో ప్రెస్ నో మీటింగ్స్ నాకు అక్కర్లేదు. ఒకసారి అనుకోకుండా ఇండస్ట్రీలో ఎక్కువ ఖర్చు అయిపోతుందని చెప్పని ఇడ్లీ వడ ఇవన్నీ తగ్గించాలని ఏదో మీటింగ్ పెట్టుకున్నారు ప్రొడ్యూసర్లు అందరూ కలిసి. అప్పుడు నేను పిలిచి ఎంత ఖర్చు అవుద్దో ఆ మొత్తం నేను ఇస్తాను నా సినిమాకి, ఎంత మీరు అనుకుంటున్నారు, తిండి దగ్గర దరిద్రంగా 10 టేకులు తిన్నారు మీరు ఏం చేస్తారు అన్నాడు.
Chiranjeevi గారు
ఎలాగన్నాడు, అది చూసుకోండి, స్క్రిప్ట్ చూసుకోండి, సినిమా హిట్ అవ్వాలని చూసుకోండి, అంతేగాని ఈ టిఫిన్లు భోజనాల దగ్గర వీటి దగ్గర వర్కర్లే వాళ్ళ ప్రాబ్లం ఉండు, ఆకలి ఉండేది, ఎక్కువ తింటారు, తినలేండి, వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు తన గురించి అసలు ఎప్పుడు ఆలోచించి ఎప్పుడు నేను నాకు తెలిసి ఆయనకి ఎంత సరదా అంటే మీగడని మేము బాగా తింటాను తెలుసు ఆయనకి, విపరీతంగా తినేవాడు. హమీద్ పాండిబజార్లో ఒక హోటల్ ఉండేది, మీగడ అమ్ముతారు ఒక గ్లాసులో పోసి. పొద్దున వెళ్ళి 10 ఉన్నా 9 ఉన్నా 5 ఉన్నా మొత్తం నేనే చక్కెర గుమ్మరిచి మొత్తం తినేసేవాడు. ఇది తనకు తెలిసింది. తనకు తెలిసి మినిమం అంటే ఇప్పుడు తోకాల్లో పక్కన అనేది ఎంత మీగడ అంటే 2-3 కిలోలు ఉంటుంది. టక్కన పిలిపించాడు, వేసాడు. నా దగ్గర జబ్బు ఏంటంటే నేను ఆకులోది కానీ ప్లేట్లో తీసి పాడేను, ఎంత ఉన్నా సరే మొత్తం తినాల్సింది, పూర్తి చేసేస్తాను. పెట్టించుకొని కొంచెం పెట్టించుకొని తినేసాడు, మొత్తం తినేసాడు. కానీ జీవితంలో మీగడంటే నాకు అసహ్యం. నీ పుణ్యం అంటే మీగడ పోయింది కదా జబ్బు అని అంటే, ఆ పోవాలని నీకు చేసిన పని చాలా డేంజర్ అది, నువ్వు ఎందుకు అలా అలవాటు పడ్డావు ఏమో తెలియదు, నాకు బాగుందని అందుకని నేను తినేవాడిని. 3 రోజులు అన్నం తినలే, అయ్యే తేపులు మీగడ గట్టి మీగడ, అది దేవుడు పంపిస్తే ఎలా ఉంటుంది, గట్టి ఆ మీగడ ఉంటే అసలు తినలాగా తినలాగా తిని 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 మొత్తం పడేయలేను. వాళ్ళందరూ పడేయమన్నారు, మొత్తం తినేసి 3 రోజులు తిండే లేదు. చెప్పి నీ పుణ్యాన్ని తిండి కూడా లేకుండా చేసేవాడు.
ఇప్పుడు టచ్లో ఉన్నారా?
లేదండి, నేను ఇంక టీవీ ప్రపంచం మరో ప్రపంచానికి వచ్చాను.
ఎప్పుడన్నా ఆయనతో మాట్లాడటం, కలవటం జరిగిందా?
అనుకోకుండా ఒకసారి అయ్యే చెప్తున్నాం కదా, అవన్నీ గోల్డెన్ డేస్.
గోల్డెన్ డేస్ కదా అవన్నీ.
ఆయన బిజీ. ఇప్పుడు నాకు ఇంకో జబ్బు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు బిజీగా ఉంటున్నారు, మనం వెళ్ళి అనేక అనేక రకాలు వాళ్ళ ప్రోగ్రామ్స్ అవి ఫిక్స్ అయి ఉంటాయి, మనం ఎందుకు డిస్టర్బ్ చేయటం అని నేను వద్దనుకునే. రామారావు గారితో ఆయన పాపం షూటింగ్ రండి బ్రదర్ రండి సరదా కలుద్దాం అని, నాగేశ్వర గారు అందరితో ఆ షూటింగ్ ఉన్నంతసేపు చాలా చనువుకుంటా. షూటింగ్ అయిపోయిందా నమస్కారం అంతే, ఇంకా వాళ్ళ గుమ్మాలది కూడా తక్కువ
సో పద్మవిభూషణ్ వచ్చింది మీ ఫ్రెండ్కి, తర్వాత కూడా కాల్ చేయలేదా?
అసలు లేదు. చెప్తున్నా కదా, నాకు మళ్ళీ ఇంకా తర్వాత ఉండదు. కాకపోతే ఏంటంటే లోపల ఉంటుంది. ఇంకొక హైలైట్ చెప్తాను, Chiranjeevi తో ఎక్కువ నేను సినిమాలు చేశాను కదా, తర్వాత మానేశాను. Chiranjeevi తో డైలీ నేను కల్లో షూటింగ్ చేస్తూనే ఉండేవాడిని,
ఓకే.
ఇద్దరం యాక్ట్ చేస్తూనే ఉండే. చాలా సంవత్సరాలు అయిపోయింది. ఒకరోజు అనుకోకుండా అనుకున్నాం, ప్రతి కల్లో కూడా ఆయన హీరో, నేను చిన్న చిన్న క్యారెక్టర్ వేస్తున్నాను. నేను పెద్ద క్యారెక్టర్ హీరో ఇస్తాను, చిన్న క్యారెక్టర్ వేయచ్చు కదా, ఆయన రావచ్చు కదా నా కల్లో, ప్రమాణ పూర్తిగా ఇలాగా అనుకున్నా.
<laughs> ఓకే.
అని ఏమో మనము దరిద్రపు ఆలోచన అనుకుని మళ్ళీ ఓకే ఆయన ఎప్పుడు హీరోలాగా ఉండాలి, ఓకే మన పర్వాలేదు అనుకున్నాను. కానీ ఆ రోజు మనకు లేదు, నాకు కల్లో రాలి.
పోన్లే, కల్లో అయినా మీ ఫ్రెండ్ని చూసుకుంటున్నారు.
100% ఎప్పుడన్నా మనసు కొంచెం ఇదిగా ఉందంటే వచ్చేస్తాడు, ఇద్దరు మాట్లాడుకుంటాం, కబుర్లు చెప్పుకుంటాం.
అది ఏదో తెలియదు బంధం.
బట్ ఆయన అంటే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి చేసింది 10 మందికి తెలుస్తుంది, కానీ సురేఖమ్మ అంతకు పదింతలు చేస్తారంట, చాలా తక్కువ మందికి తెలుసు.
బాగా ఆవిడ ప్రతి ఒక్కరికి తిండి తిన్న తర్వాత పంపించేది బయటికి. ఏం కావాలన్నా ఆవిడ ఉంది, ముందు ముందు తిండి ముందు తినండి పోయి ఇలాగనేసేది. హ్యాట్సాప్ అండి. అందుకే వాళ్ళు అంత గొప్ప వాళ్ళు అయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.